This is Vandan group, sir.
Seethampeta.
జిల్లా Seethampeta.
They have done the branding and then they have done the whole thing, sir, actually.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు. నేను చెప్పా కదా.
మా రైతులు పండించిన పంటలు సార్, చిరుధాన్యాలు సార్. ఇప్పటికి కూడా మేము ఈ పంటలు తింటున్నాం సార్. ఈ పంటలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదే సార్. ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని ఇవి తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా ఉంది సార్. మా గిరిజనుల పంట సార్, మేము పండించి మేము తిన్నవేం సార్. మా మహిళా సంఘాల ద్వారా మేము పండిస్తున్నాం సార్, పండించి వ్యాపారం కూడా చేస్తున్నాం సార్.
నువ్వెంత చేస్తున్నావు వ్యవసాయం?
నేనా సార్, రెండున్నర ఎకరాలు సార్.
నువ్వమ్మా ఏమేం చేస్తున్నావు నువ్వు?
చిరుధాన్యాలు ఏడు రకాల చిరుధాన్యాలు పండిస్తాను సార్. జొన్నలు, గంటలు అన్నీ ఉన్నాయి సార్.
ఏడు రకాలు చేస్తున్నావు. సంవత్సరానికి ఎకరా ఎంత సంపాదిస్తున్నావు ఈ ప్యాక్ చేసిన తర్వాత?
ప్యాక్ చేసిన తర్వాత సార్, మామూలుగా షాపులో రేట్ అయితే మాత్రం రెండు వందలు ఉంటుంది సార్. మా దగ్గర మేము పండించిన రేట్ అయితే మాత్రం నూట ముప్పై రూపాయలు సార్. ఒక కొరలు అయితే నూట ముప్పై రూపాయలు సార్. అదే షాప్లో అనుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు సార్.
ఎకరాకి ఎంత వస్తుంది నీకు?
ఎకరాకి నాకు ఎలా చూసినా సరే ఒక పంటకి వస్తుంది సార్, లక్ష యాభై వేల రూపాయలు వస్తుంది సార్ ఎకరాకి.
ఇది కొంచెం ఆర్గానిక్ నేచురల్ farming
Organic
organic, మేము ఎరువులు
చేసి
certification and then tie up with the G C C, sir.
వేయకుండా పండించే పంట sir మేము.
We'll not allow them to go for their own branding, sir.
no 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 what I'm saying, common brand పెట్టి కొంచెం rate Organic certification తెచ్చి Rate వచ్చి వర్కౌట్ చేయాలి.
Eventually, they will go to the G C C, sir. Okay, sir. Organic certification. Yes, sir. Sure, sir.
మాట్లాడు. Okay,
These are
ఇక్కడ నుంచి సార్
నన్ను తీసేస్తారు ఇక్కడ నుంచి.
G C products, sir. ఇదంతా G C products, sir.
దా. అన్నీ తీసేస్తారు.
హనీ సోప్స్ ఉన్నాయి సార్.
వెళ్తున్నాయి.
ఇవన్నీ కాపీ సార్.
అది హనీ సార్ స్టార్టింగ్ అక్కడ నుంచి.
Honey, actually, we used to do very good business, sir, but of late it has come down. We'll have to pick it up on that front, sir.
ఎప్పటి నుంచో చెప్తున్నా, ఇది వీళ్ళకుండే పెద్ద అసెట్ హనీ.
షర్బత్, షర్బత్
టూ షర్బత్ సార్, నన్నారి బేర్ షర్బత్.
షర్బత్ కూడా పెద్దగా చేస్తారంటున్నారు మీరు. ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ, ఈ చెంచు అంతా కూడా చేసేవాడు.
Yes sir,
అవును సార్.
ఏది
నన్నారి నన్నారి చెంచు.
yes sir, yes
నన్నారి
అదే మీకు శ్రీశైలం దగ్గర
అవును
ఎస్ సార్, శ్రీ సార్. అది ప్రొడక్ట్ ఉంది సార్ ఇక్కడ నన్నారి.
అక్కడే ఎక్కువ ఉండదు.
ఉంది, అక్కడ కూడా పెట్టాం.
అది ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా. కొన్ని కొన్ని forest produce five star hotels చాలా డిమాండ్ ఉంది.
అవును సార్.
మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు అది.
జీసీసీలో కొద్దిగా professionalism is to be brought in, sir, because కొంతమంది ప్రొఫెషనల్స్ తీసుకోవాలి సార్ అక్కడ.
ఓకే,
అది ఎంత
బ్రాండ్ ఏమని పెట్టాం?
sir. ఇప్పుడు జస్ట్ గిరిజన్ హనీ నేమ్లోనే,
హనీ హనీకి సంబంధించి బ్రాండ్ అడుగుతున్నాను sir.
గిరిజన హనీ.
G C C sir, but I think హనీకి ఏమైనా బ్రాండ్ పెట్టారా?
గిరిజన్ హనీ చెప్పాను
గిరి గిరిజన హనీ కరెక్ట్ కాదు
గిరిజన. గిరిజన గిరిజన actually Dabur has hijacked, sir, actually. ఆ గిరిజన పేరు డాబరు గిరిజన కూడా ప్యారల్ గా ఓపెన్ చేశాడు.
అది.
So that is how he has hijacked. We think we need to go for the patenting of that word also, sir, so that nobody hijack.
ఇది కొంచెం ఇది కామన్ వర్డ్ కాబట్టి ఎవరైనా పెడతారు.
ఆలోచన
మీరు ఇది కూడా చేసి ఉంటారు, పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు.
చేయలేదు సార్.
ఎంత ఇది?
Okay sir.
ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది?
One KG sir.
One KG నాలుగు వందల పది రూపాయలు.
పది రూపాయలు సార్.
జనవరి ఇరవై ఆరు నిన్నే తయారు చేశారా? నెల మనాడు ఇస్తారు, మనాడు ఇచ్చేసి
వాళ్ళు ఇచ్చింది వదిలేసి.
ఓకే మళ్ళీ ఇచ్చేస్తారండి. బొబ్బర్లు
Sir, shampoo and pain relief oil, powders, all these things are there, sir. Hair oil also.
Soaps కూడా Soaps కూడా చాలా బాగున్నాయి సార్. వాడుతున్నాం సార్, సోప్స్ చాలా బాగున్నాయి.
ఇంకా still there is something need to be done sir.
Sir, our shampoos and uh, these are also selling well.
కొద్దిగా ఇంకా బాగా packaging and then branding బాగా చేయొచ్చు, but quality of the product is okay sir actually. But branding and packaging is to be focused
అంటే కాదు కదా ఇది.
Jasmine.
What is the material you are using, raw material దీనికి?
Neem నీ ఇది నీమ్ లీవ్స్ కదా sir, but
only
Sir, we are using extract, sir.
but definitely some chemicals also.
ఎంతవరకు నేచురల్గా పోగలుగుతారు, that is important.
Yes sir, organic certification దాని మీద వర్క్ అవుతుంది. This Van Dhan Van Dhan Vikas Kendra.
ఇప్పుడు ఈ షీక్ ఓకే, మీరు ఏంటమ్మా ఎక్కడ
సార్ పాడేరు
పాడే
పాడేరా?
పాడేరు
ఐటీడీఏనా?
రైతులు
నువ్వు రైతా?
No no actually what they done sir
Van Dhan Vikas కేంద్రం ద్వారా మేము ఇవి కలెక్షన్ చేసుకుని మార్ట్ ద్వారా, మహిళా మార్ట్ ద్వారా మేము సేల్ చేస్తాం.
ఇప్పుడు ఈ ఈ షీకా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు?
sir what they done sir పాడేరులో one
soap nuts కూడా ఉన్నాయా లేవా?
సోప్ నెట్స్ ఆడుతుంది.
ఉన్నాయి.
సోప్ నట్స్ ఎంతవరకు అమ్మగలుగుతున్నారు, ఎంతవరకు అమ్ముతున్నారు?
అది ఏం చేస్తారంటే సార్, వీళ్ళు వందన్ వికాస్ కేంద్రం మూడు వందల మూడు వందలు కలిపి గ్రూపులు పెట్టుకున్నారు సార్. వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ ప్రొడక్ట్ ఏమో మార్ట్ ఒకటి పెట్టారు సార్ పాడేరులో.
జిలేబీకి మాట.
ఆ మార్ట్ ద్వారా వీళ్ళు డిస్పోజ్ చేస్తున్నారు సార్.
కొంచెం మార్కెటింగ్ కూడా establish చేయాలా.
Yes sir, digital payment.
పేమెంట్స్ తీసుకుంటారు.
డిజిటల్ పేమెంట్స్ పెడుతున్నారా?
అవును.
ఓకే. చింత ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు?
సార్, వన్ కేజీ నూట డెబ్బై రూపాయలు సార్.
ఎంత మరి రేటు? నూట డెబ్బై రూపాయలకి. మీకు ఎంత వస్తా ఉంది చింతపండు మొత్తం అక్కడ?
This also can be taken to the next level sir. చింతపండు next
What is the availability, what is the marketing, what is the yield? I want to go through all this thing.
yes sure నన్నారి సార్, శ్రీశైలం మీరు చెప్పారు కదా సార్
Srisailam sir నన్నాలు తయారు
శ్రీశైలం
ఇందాక.
ఎంత అమ్మగలుగుతున్నారు ఇది?
వన్ ఫిఫ్టీ సార్, నూట యాభై రూపాయలు సార్.
ఎంత ఎన్ని
ఎన్ని ఎన్ని బాటిల్స్ అమ్మగ ఎంత అమ్మగలుగుతున్నారు? ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు?
రోజుకి వచ్చేసి ఒక పది ఇరవై బాటిల్ పోతున్నాయి సార్. నూట నలభై పెట్టుకుంటాం అక్కడ అమ్ముకుంటాం.
ఇది నేను మూడు నాలుగు సార్లు చెప్పాను. ఇవన్నీ కొంచెం బాగా నేచురల్గా ఉంటాయి కాబట్టి, హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయమని.
okay sir.
నమస్కారం.
This is another sir, K R Puram sir, Eluru.
KR పురమా?
Millet biscuits.
వీళ్ళే స్వయంగా తయారు చేస్తారు సార్ వెదురులతో.
This also their own product sir.
ఈ బ్రాండింగ్ ప్యాకేజింగ్ కొద్దిగా ఇంప్రూవైజ్ చేస్తే క్వాలిటీ మీద కొద్దిగా ఎఫ్ఎస్ఎస్ఏ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తే sir
అంటే మీరు ఒక పని చేయగలిగితే మొత్తం వీళ్ళు తయారు చేసే గ్రెయిన్స్ అన్ని తీసుకొని కొన్ని సొసైటీలో నేచురల్ ఫార్మింగ్ లో తీసుకొని కామన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి అక్కడి నుంచి ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి మ్యాను మార్కెటింగ్ అని ఎస్టాబ్లిష్ చేస్తే బ్రాండ్ కింద it will be establish.
processing yes G C C will strengthen sir by engaging more professionals.
ఇవి రాగి బిస్కెట్స్ చాలా బాగుంటాయి సార్.
ఎంతమ్మా ఇది? వంద రూపాయలమ్మా. ఏ చూడు, వంద రూపాయలు
Sir, we we want.
వంద రూపాయలు.
వంద రూపాయలు ఇచ్చి తీసుకో. స్వీట్ ఓకే చాలమ్మా.